ఆఖరికి ఆయన అస్త్రం తీసిండు, బోగస్ ఓటింగ్ అస్త్రం. ఎంఐఎం వాళ్ళను లోబర్చుకొని కార్వాన్, నాంపల్లి, యాకుత్పుర, చంద్రాయన్గుట్ట ఫంక్షన్ హాళ్ళల్లో ఇక మా జీవన్ రెడ్డి గారు పారామౌంట్ కాలనీ, జానకీ నగర్ అటువంటి దగ్గర అనేక ఫంక్షన్ హాల్స్ అండి. మొత్తం షేక్పేట్లో అయితే ఉన్న అనేక ఫంక్షన్ హాల్లో రాత్రికి రాత్రి 100 మంది, 200 మంది వచ్చి ఆడవాళ్ళని అందులో పెట్టిన పరిస్థితి. మేము జీపీఎస్ లొకేషన్స్తో కంప్లైంట్ చేశాం. జీపీఎస్ లొకేషన్స్తో, ఎవిడెన్స్తో మేము కంప్లైంట్ చేసినాం. No action on them. Revanth రెడ్డికి ప్రజలపైన నమ్మకం పోయి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలపైన నమ్మకం పోయి, ఇవాళ బోగస్ ఓటర్ల పైన ఇవాళ ఆధారపడ్డటువంటి ఒక పరిస్థితి. ఎంఐఎం సంబంధించిన కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు పొలోమని చెప్పని వాళ్ళు కాన్వాయ్ల కొద్దీ తిరుగుతూ ఉంటే పోలీసులు నియంత్రించే పరిస్థితి లేదు. మేము కంప్లైంట్ చేసినాం, కనీసం మీరు షాడో పార్టీలన్నా పెట్టండి. We also wanted to protect you. మీ డ్యూటీని మేము కూడా చేస్తాం. బోగస్ ఓటింగ్ కాకుండా నాన్ లోకల్స్ను అడ్డుకునేటువంటి ఒక ప్రయత్నం మేము కూడా చేస్తాము, మీతో పాటు మేము కూడా ఉంటాము. కానీ వాళ్ళ బోగస్ ఓటింగ్ ప్రమోట్ చేస్తున్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ మంత్రులు కావచ్చు, లేకపోతే ఎంఐఎం సంబంధించిన నాయకులు కావచ్చు, వీళ్ళంతా చేస్తూ ఉన్నారు. వాళ్ళ కనీసం షాడో పార్టీలు పెట్టమని చెప్పని నెత్తి మీద నోరు పెట్టుకొని మొత్తుకున్నాము, రిటర్న్ కంప్లైంట్స్ ఇచ్చినాము. No action on them. వాళ్ళు విచ్చలవిడిగా, నేను ఇవాళ పారామౌంట్ కాలనీలో బూత్ నెంబర్ 20, 21 దగ్గరికి వెళ్తే ఒక ఎమ్మెల్యే వచ్చి టేబుల్ తీసి పడేస్తున్నాడు. ఇంకో దగ్గర పావని గౌడ్ అని చెప్పని ఒక బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకురాలు బూతులు చెప్పడానికి కూడా వీలు కానట్టు ఒక బూతులు తిట్టినారు. వడ్డిరాజు ఎలక్షన్ ఏజెంట్ ఆవిడ, బూతులు చెప్పరాని బూతులు. ఇది రేవంత్ రెడ్డి గారి యొక్క రౌడీజంకు మచ్చు తునక. ఇది ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి ఒక రాజ్యాంగంపై నమ్మకలేనితనానికి ఇది ఒక మచ్చు తునక ఇది.